Pushyami Film Makers నిర్మిస్తున్న దేవగుడి సినిమా టీజర్ను హీరో శ్రీకాంత్ విడుదల చేశారు. ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిన ఈ చిత్రంలో Abhinava Shourya, నరసింహ, అనుశ్రీ నటిస్తున్నారు. దర్శకుడు Bellam Ramakrishna Reddy ఈ సినిమా డిసెంబర్ 19న విడుదలవుతుందని ప్రకటించారు. Pushyami Film Makers బ్యానర్పై బెల్లం సుధారెడ్డి సమర్పణలో Bellam Ramakrishna Reddy దర్శక నిర్మాతగా తెరకెక్కుతున్న సినిమా దేవగుడి. Abhinava Shourya, నరసింహ, అనుశ్రీ ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. తాజాగా ఈ సినిమా టీజర్ని హీరో శ్రీకాంత్ చేతుల మీదుగా రిలీజ్ చేశారు. దేవగుడి అనే ఓ ఊళ్ళో జరిగే యాక్షన్స్ నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కించినట్టు టీజర్ చూస్తే తెలుస్తుంది. ఈ సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్ Raghu Kunche విలన్గా నటిస్తున్నారు. మీరు కూడా Devagudi Teaser చూడండి. టీజర్ రిలీజ్ అనంతరం శ్రీకాంత్ మాట్లాడుతూ, 2013 నుంచి నిర్మాతగా రామకృష్ణారెడ్డి ఎన్నో సినిమాలు తీశారు. అప్పట్లోనే ఆయన్ని డైరెక్షన్ చేయమని అడిగాను. ఆయన డైరెక్టర్గా మారారు. దేవగుడి టైటిల్ బాగుంది. టీజర్ కూడా బాగుంది. సినిమా కూడా మంచి హిట్ అవ్వాలి. ఇది ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో రియల్గా జరిగిన స్టోరీ. నాకు ఈ స్టోరీ తెలుసు. Raghu Kunche, మేమంతా ఒకేసారి స్టార్ట్ అయ్యాం. తను సంగీతంతోనే కాదు ఆర్టిస్ట్గా కూడా మంచి పాత్రలు చేస్తున్నాడు అని అన్నారు. దర్శకనిర్మాత Bellam Ramakrishna Reddy మాట్లాడుతూ, 2013లో శ్రీకాంత్ గారితోనే Pushyami Film Makers మొదలైంది. ఆయన ఏ నోటితో అన్నారో ఆ రోజు, భయ్యా నువ్వు డైరెక్టర్ అయిపోవచ్చుగా అని. ఆ తర్వాత ఆయన అన్నట్టే దృశ్యకావ్యం సినిమా డైరెక్ట్ చేశాను. ఇప్పుడు మళ్లీ దేవగుడి చేస్తున్నాను. ఈ రెండు సినిమాలకు ఆయన సపోర్ట్ చేశారు. డిసెంబర్ 19న దేవగుడి సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా స్క్రీన్ప్లే అందరినీ ఆశ్చర్యపరుస్తుంది అని తెలిపారు. Devagudi Teaser విడుదలై ఆకట్టుకుంది. నిజమైన ఫ్యాక్షన్ స్టోరీతో Raghu Kunche విలనిజంతో తెరకెక్కిన ఈ చిత్రం డిసెంబర్ 19న విడుదల కానుంది. దీని స్క్రీన్ప్లే అందరినీ ఆశ్చర్యపరుస్తుందని చిత్ర బృందం నమ్మకం వ్యక్తం చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.